మీరే చూడరు తెలంగాణ బిడ్డలారా. ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కసారి ఆ ఫోటోను చూడుర్రి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మరొక ప్రధానమైన అంశం ఇది. ఇది మీరందరూ బషీర్బాగ్కు సంబంధించి అంటే హైదరాబాద్లో పూర్తి స్థాయిలో కాల్పులు జరిపిన ఘటన మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. సో ఇప్పుడు కూడా మళ్ళీ గద గలాంటి పరిస్థితి వచ్చింది. ఇక చూడుర్రి, ఇక చూడుర్రి, మళ్ళీ గలాంటి పరిస్థితి వచ్చింది. నీళ్ళ కోసం రైతుల ధర్నా, నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని ఎస్ఆర్ఎస్పి ద్వారా వెంటనే సాగుకు నీరివ్వాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై రైతులు ఆందోళన చేస్తున్నారు, ధర్నాకు దిగిర్రు. ఏమైతుంది ఇప్పుడు ఇక్కడ? ఏం కాదు, ఇంట్లో కూకొని మనల్ని కామెంట్ చేసడానికి ఏమవుతుంది? ఏం కాదు. కానీ వాస్తవం ఏంది? ఈ రైతులు ఎక్కడ ఉండాలి? పంట పొలాలలో పంటలు పండిస్తూ హాయిగా ఆ భూతల్లికి సంబంధించి ఆ పంటని పంట పైర్ల మధ్యలో హాయిగా ఉండాలి, వ్యవసాయం చేసుకుంటూ ఉండాలి. కానీ ఆ రైతు ఏం చేసిండు? మండుటెండల్లో నడి రోడ్డు పైన కూర్చొని నేను ఏదైతే బిడ్డకు సంబంధించి ఒక కన్న బిడ్డలా చూసుకుంటున్న నా పంటను, అంటే విత్తనాలేసి అది మొలకెత్తి చిన్నగా పైర్లలా ఎదుగుతున్న క్రమంలో నీళ్లు లేకపోతే అది ఎండిపోతే నా ఇల్లు కూడా పూర్తి స్థాయిలో చీకటిగా మారిపోతుంది. దాని మీద నేను పూర్తి స్థాయిలో కూడా ఈ దేశానికి వెన్నుముక రైతన్నా, జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఇంత మంచిగా చెప్పిళ్ళు. రైతులకు డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ చేస్తా అన్నారు, ఆ తర్వాత రైతు బంధు ఇస్తా అన్నారు, ఇతరత్ర అన్నీ చెప్పిళ్ళు. ఇవాళ రైతునే ఇవాళ రైతునే మోసం చేసిళ్ళు, రైతును దగా చేసిళ్ళు, రైతుల మీద కుట్రలు పన్నీళ్ళు. ఇదే కాంగ్రెస్ పార్టీ. చూడుర్రి, నీళ్ల కోసం రైతులు ధర్నా చేస్తున్న దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది తెలంగాణలో. కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, మేడిగడ్డ ఉన్నది, అన్నారం ఉన్నది, సుందిల్ల ఉన్నది. ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని రిపేర్లు చేసి నీళ్లు అందిస్తే ఎంత బాగుంటుంది. నూట నలభై టీఎంసీల స్టోరేజీ రోజు ఒక దాదాపుగా రెండు మూడు టీఎంసీల పైగా కూడా ఎత్తిపోసే సామర్థ్యం ఉన్నాయి. కానీ నీళ్ళు ఇవ్వద్దు. మనం ఎందుకు ఇవ్వాలి నీళ్ళు? మనకు కావాల్సింది ముఖ్యమంత్రి పదవి. పంతం కోసం వచ్చినాం, ప్రజలను మభ్యపెట్టినాం, ఆగమాగం చేసినాం, మొత్తానికైతే అనుకోకుండా అధికారంలోకి వచ్చినాం, అయిపోయా. ఇది పరిస్థితి తెలంగాణ బిడ్డలరా. చూడండి రైతులు ఎట్లా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఏం కథ.